ఫ్యామిలీ మీ ఇన్కమ్ పైన డిపెండెంట్ ఉందా? అలాంటప్పుడు మీకు term insurance కంపల్సరీగా తీసుకోవాలి. Term insurance అంటే ఏంటి అంటే మీకు ఏదైనా జరిగితే అలాంటి సమయంలో term insurance మీకు పనికొస్తుంది. ఎలా అయితే మనకు ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ ఇంపార్టెంటో సేమ్ అలాగే term insurance కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పటి వరకు మీరు term insurance తీసుకోలేదు అంటే దానికి 3 కారణాలు ఉండవచ్చు. ఫస్ట్ రీజన్ వచ్చేసి మీరు మిమ్మల్ని మీరు చిరంజీవులు అనుకుంటున్నారు, లేదా రెండోది వచ్చేసి మీకు మీ ఫ్యామిలీ వద్ద ఎలాంటి రెస్పాన్సిబిలిటీ లేదు అనుకుంటున్నారు, మూడోది ఇప్పటివరకు మీకు term insurance గురించి ఎవరు చెప్పలేదు, దాని గురించి మీకు పూర్తిగా తెలియదు. ఒకవేళ మీరు మొదటి ఫస్ట్ అండ్ సెకండ్ రీజన్స్ ఉన్న వాళ్ళు అయితే ఈ వీడియో మీకోసం కాదు, దీన్ని మీరు స్కిప్ చేసేయచ్చు. అదే మీరు థర్డ్ రీజన్ అంటే ఈ వీడియో మీరు తప్పకుండా పూర్తిగా చూడాల్సిందే. సో ఇన్సూరెన్స్ తీసుకుంటున్నప్పుడు ఎప్పుడు కూడా మీరు ఇన్సూరెన్స్ ఎందుకు తీసుకుంటారంటే term insurance మీకు ఏదైనా జరిగిపోతే అలాంటి సమయంలో మీ ఫ్యామిలీకి సెక్యూరిటీగా ఉండాలని ఇన్సూరెన్స్ తీసుకుంటారు. కానీ ఇన్సూరెన్స్ ఏజెంట్ అలాగా మీకు సెల్ చేయడు టర్మ్ ఇన్సూరెన్స్ని. అతనికి దేంట్లో బెనిఫిట్ ఉంటే ఆ ఇన్సూరెన్స్ పాలసీని మిమ్మల్ని సెల్ చేస్తాడు. అప్పుడు ఎటువంటి ఇన్సూరెన్స్ తీసుకోవాలి, ఎంత ఇన్సూరెన్స్ తీసుకోవాలి, ఎప్పుడు ఇన్సూరెన్స్ తీసుకోవాలి అండ్ ఎక్కడి నుంచి ఇన్సూరెన్స్ తీసుకోవాలి, ఈ వీడియోలో మనం ఈ పాయింట్స్ గురించి డిస్కస్ చేయబోతున్నాము. ఒకవేళ నేను ఆల్రెడీ ఇన్సూరెన్స్ తీసుకున్నాను, ఇన్సూరెన్స్ నాకు ఆల్రెడీ ఉంది, term insurance నాకు అవసరం లేదు వీడియో అంటే, term insurance బై చేసేటప్పుడు 9 మిస్టేక్స్ని మనం ఏదైతే అవాయిడ్ చేయాలో దాని గురించి కూడా ఈ వీడియోలో మాట్లాడబోతున్నాము. సో ఒకవేళ మీరు గనక ఈ 9 మిస్టేక్స్లో ఏదైనా మిస్టేక్ చేసి ఉంటే దాన్ని సరిదిద్దుకునే ఒక ఆపర్చునిటీ అనేది ఈ వీడియో చూస్తే మీకు తెలుస్తుంది. సో ఫస్ట్ బిగ్గెస్ట్ మిస్టేక్ వచ్చేసి term insurance కొనకపోవడం. ఒకవేళ నేను పాలసీ బజార్ వెబ్సైట్లోకి వెళ్ళేసి 25 years అని ఏజ్ టైప్ చేస్తే నాకు మంత్లీ ఒక 900 రూపీస్ term insurance కోసం ఒక ప్రీమియం చూపిస్తుంది అనమాట, 1 crore కవర్కి. కానీ కూడా ఇప్పుడు జనాలు దాన్ని కొనట్లేదు. ఎందుకు అంటే అది ఒక వెహికల్ ఇన్సూరెన్స్ లాంటిది. అంటే మనం వెహికల్ ఇన్సూరెన్స్ తీసుకున్నప్పుడు వెహికల్ రోడ్డు మీదకి వెళ్ళిన తర్వాత ఆ వెహికల్కి ఏదైనా డ్యామేజ్ జరిగితే, యాక్సిడెంట్ అయితేనే మనకు డబ్బులు వస్తాయి. term insurance కూడా సేమ్ అలాగే ఉంటుంది. కానీ నేను టర్మ్ ఇన్సూరెన్స్కి ప్రీమియం కడుతున్నాను, ప్రతి నెల కడుతున్నాను, ప్రతి సంవత్సరం కడుతున్నాను, కానీ నాకు ఏం అవ్వట్లేదే అని మీరు అనుకోరు కదా. కానీ అదే మెంటాలిటీకి ఏజెంట్ మీకు అడ్వాంటేజ్ తీసుకుంటాడు. అదేంటి అంటే నేను బతుకుండగా నాకు డబ్బులు రావాలి, నాకు ఏదైనా జరిగితే నేను చనిపోయినా కానీ నాకు నా term insurance ప్రీమియం కవర్ అనేది రావాలి. కానీ మీరు ఎంత ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నా కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ మీకు టర్మ్ ఇన్సూరెన్సే ఉండాలి. అంటే మీరు ఒక్కసారి ఫస్ట్ term insurance తీసుకున్న తర్వాత మీరు SIPలో ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి, మ్యూచువల్ ఫండ్లో చేసుకోండి, గోల్డ్లో చేసుకోండి, రియల్ ఎస్టేట్లో చేసుకోండి, దేనిలో అయినా ఇన్వెస్ట్ చేసుకోండి. కానీ సెకండ్ మిస్టేక్ దీంట్లో ఏం చేస్తారు అంటే term insurance తీసుకోవడానికి డిలే చేస్తారు. ఎందుకు చేస్తారు అంటే ఇంకా టైం ఉందిలే, 35 years వచ్చినప్పుడు చూసుకుందాము, ఇప్పుడే ఎందుకు. కానీ మీరు 25 years ఉన్నప్పుడు తీసుకుంటే మీకు 900 రూపీస్లో ప్రతి నెల వస్తున్న ప్రీమియం ఇన్సూరెన్స్ది 35 yearsలో మీరు చూసుకుంటే పాలసీ బజార్లో మీకు 1340 రూపీస్ చూపిస్తుంది అప్రాక్సిమేట్లీ. అంటే ఎవ్రీ మంత్ మీరు 440 రూపీస్ ఎక్స్ట్రా కట్టాల్సి వస్తుంది. అంటే మీకు సంవత్సరానికి ఒక 5,000 రూపాయలు లాస్ అవుతుంది. అండ్ సెకండ్ దీంట్లో పెద్ద మీకు వచ్చేసి లాస్ ఏంటి అంటే ఒకవేళ మీరు 25 yearsలో ఉన్నప్పుడు ఏజ్ ఉన్నప్పుడు మీరు ఇన్సూరెన్స్ తీసుకుంటే 60 వరకు మీకు కవర్ ఉంటుంది. అంటే ఏంటి, మీకు ఆల్మోస్ట్ ఒక 35 years వరకు మీ లైఫ్ అనేది సెక్యూర్ ఉంటుంది. కానీ అదే మీరు 35 yearsలో ఏజ్ ఉన్నప్పుడు term insurance తీసుకుంటే ఫైనాన్షియల్ లాస్తో పాటు 25 to 35 మధ్యలో ఏదైనా జరిగితే మళ్ళీ దానికి రెస్పాన్సిబిలిటీ ఎవరు? అందుకని చెప్పేసి 25 ఉన్నప్పుడు మీరు ఇన్సూరెన్స్ ఎంత తొందరగా తీసుకుంటే అంత బెనిఫిట్ అనమాట. ఎందుకంటే మీరు ఎంత తొందరగా తీసుకుంటే ప్రీమియం అనేది ఫిక్స్ అయిపోతుంది. అందుకని చెప్పేసి మీరు ఎంత తొందరగా తీసుకుంటే అంత బెనిఫిట్ మీకే ఉంటుంది. అంతేకాకుండా మీకు 25 ఇయర్స్ ఉన్నప్పుడు ఒక 900 రూపీస్ మంత్లీ కట్టాలి అంటే కొంచెం కష్టంగా ఉండొచ్చు, బర్డన్గా ఫీల్ అవ్వచ్చు. కానీ ఒక 5 సంవత్సరాల తర్వాత, 10 సంవత్సరాల తర్వాత, 15 సంవత్సరాల తర్వాత అదే మీకు ఒక చిన్న అమౌంట్లో కనిపిస్తుంది. అండ్ దీనిలో మూడో మిస్టేక్ వచ్చేసి మీరు ప్రీమియం సేవ్ చేసుకోవడానికి కోసము మీరు ఏం చేస్తారంటే తక్కువ కవర్ ఉన్న ప్రీమియం ఇన్సూరెన్స్ తీసుకుంటారు. అంటే ఏంటి, నాకు 3 lakhs ఒక ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఇన్కమ్ ఉంది, నేనేం చేస్తాను 10 lakhs ఉన్న కవర్ తీసుకుంటాను. 10 లక్షలు ఏం సరిపోతాయి? ఏం సరిపోవు. మీరు ఎలా ప్లాన్ చేసుకోవాలి అంటే 15 to 20 multiple, అంటే 15 to 20x మీరు ప్లాన్ చేసుకోవాలి. అంటే మీకు 3 lakh income ఉంది యాన్యువల్ అంటే మీరు మినిమం ఒక 60 lakh cover ఎలాగైనా తీసుకోవాల్సిందే. అండ్ దీనిలో మీకు కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. అంటే మీరు ఎవ్రీ ఇయర్ కడుతుండగా ప్రీమియం మీకు 5% కవర్ అనేది పెరుగుతూ పోతుంది. ఎప్పటి వరకు పెరుగుతుంది అంటే ఆ కవర్ మీరు ఏదైతే తీసుకున్నారో అది డబల్ అయ్యేంత వరకు పెరుగుతుంది. అండ్ దీంట్లో ఇంకో ఆప్షన్ వచ్చి life event policy marriage. Life event policy అంటే ఏంటి అంటే మీరు పెళ్లి చేసుకుంటే మీ కవర్ అనేది 50% పెరుగుతుంది. మీకు మొదటి సంతానం పుడితే 25% పెరుగుతుంది. అలాగే సెకండ్ చైల్డ్ పుడితే 25% ఇంకా పెరుగుతుంది. ఇలాంటి ఒక ఆప్షన్ ఉంటుంది. అండ్ ఫోర్త్ మిస్టేక్ వచ్చేసి చూసింగ్ లిమిటెడ్ పే. అంటే ఏంటి అంటే మీకు రెండు ఆప్షన్స్ ఉంటాయి, regular pay or limited pay. వాళ్ళు మీకు ఏం ఆఫర్ ఇస్తారంటే మీరు ఓన్లీ 10 years కోసము మాకు మీ కవర్ అనేది, మీ ప్రీమియం అనేది పే చేయండి. అంటే మీకు ఒక కొంచెం ప్రీమియం పెరుగుతుంది, కానీ మీరు ఓన్లీ 10 years pay చేయండి, మిగతా 25 years మేము చూసుకుంటాము, మీరు 35 yearsలో తీసుకుంటారు కాబట్టి అలా మీకు ఆఫర్ ఇస్తారు. అందులో మీకు ఒక 1,10,000 సేవ్ అవుతుంది కాబట్టి మీరు అనుకుని ఏం చేస్తారు, సరేలే ఏదేదో బాగుంది కదా అని మీరు దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. అంటే అలా 10 years కోసం పే చేద్దామని అనుకుంటున్నారు, కానీ అది చాలా పెద్ద తప్పు. ఇక్కడ చేయాల్సింది ఏంటంటే మీరు ఇంతకుముందు 1340 ఫర్ ఎగ్జాంపుల్ 35 years age ఉన్న వాళ్ళు పే చేస్తున్నారంటే ఇప్పుడు మీకు వాళ్ళు 2500 దాదాపు పే చేయమంటున్నారు. అంటే 2500 పే చేయమంటున్నారు. అంటే దాదాపు మీకు 1100 రూపీస్ ఎక్స్ట్రా తీసుకుంటున్నారు. ఆ 1100 రూపీస్ ఎందుకు ఎక్స్ట్రా ఇవ్వాలి? మీరు దాన్ని SIPలో ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు ఆన్ అన్ యావరేజ్ మీకు 12% రిటర్న్స్ వచ్చినా కానీ మీకు 2,55,000 వస్తాయి. అంటే ఇక్కడ మీరు 1,10,000 పే చేసే బదులు 2,55,000 వస్తే మీకు 1.5 lakh ఇంకా ఎక్కువనే వస్తున్నాయి కదా. అంతేకాకుండా ఒకవేళ మీకు ఎవరైనా మీరు ఇప్పుడు కొంచెం ఎక్కువగా పే చేసుకోండి, తర్వాత ఇవ్వాల్సిన అవసరం లేదు, తర్వాత చూసుకుందామంటే అప్పుడు మీరు చెప్పాల్సింది ఏంటంటే నేను ఇప్పుడు తక్కువ పే చేస్తాను, నేను తర్వాత ఎక్కువ గురించి ఆలోచిస్తాను మీరు చెప్పాల్సింది. ఎందుకంటే 1300లో అయ్యే పనిని 2500 దాకా ఎందుకు మనం పే చేయాలి extra? And fifth big mistake వచ్చేసి హోల్ life insurance తీసుకోవడం. అంటే ఏంటి అంటే మీ ఇన్సూరెన్స్ ప్రీమియం కొంచెం ఎక్కువ ఉంటుంది దీంట్లో కూడా, కానీ మీరు 60 years బదులు 99 years అంటే 99 years వరకు ఇన్సూరెన్స్ తీసుకోండి. 60 బదులు మీకు 61, 62లో అయిపోతే మళ్ళీ దానికి మీకు ఇన్సూరెన్స్ రాదు కదా, దానికి రెస్పాన్సిబిలిటీ ఎవరు అని మీకు ఏజెంట్స్ అనేది చెప్తారనమాట. కానీ నేనేమంటానంటే అసలు 60 తర్వాత మీకు ఇన్సూరెన్సే అవసరం లేదు. ఎందుకు అంటే అన్ని ఇంపార్టెంట్ పనులు మీరు చేసుకుంటారు కాబట్టి. కార్ కావాలి కార్ కొనుక్కుంటారు, ఇల్లు కావాలి ఇల్లు కట్టుకుంటారు, చిల్డ్రన్ ఫ్యూచర్ ప్లాన్ చేసుకుంటారు, ఎడ్యుకేషన్ అయిపోతుంది, పిల్లల మ్యారేజ్ అయిపోతుంది, వాళ్ళ పిల్లలు కూడా పుడతారు. ఇప్పుడు దాని తర్వాత మీ పిల్లలే వాళ్ళ భవిష్యత్తు చూసుకుంటారు కదా. 60 తర్వాత మీకు అసలు ఇన్సూరెన్స్, term insurance అవసరం లేదు. Term insurance బేసిక్ ఫండమెంటల్ ఏంటి? మీకు 60 ఇయర్స్ వరకు మీరు చేయాల్సినవన్నీ చేసేంత వరకు మీకు ఒక సెక్యూరిటీలా, మీకు ఒక బ్యాకప్ ప్లాన్లా, ఒక సేఫ్టీ నెట్ అనమాట. సో 60 వరకే మనకు ఇన్సూరెన్స్ చాలు, 60 తర్వాత మనకు term insurance అనేది అవసరం లేదు అని మీరు ఒకవేళ అనుకుంటే అప్పుడు మీరు ఈ హోల్ లైఫ్ కవర్ ఇన్సూరెన్స్ ప్లాన్ని వద్దని ఒక నార్మల్ ప్లెయిన్ term insurance తీసుకోవచ్చు. సో ఇప్పటి వరకు మనము 5 మిస్టేక్స్ అనేది కవర్ చేసుకున్నాము. ఇప్పుడు ఇంకా 4 మిస్టేక్ని మనం కవర్ చేయబోతున్నాము. ఒకవేళ ఈ 4 మిస్టేక్స్ మనము దీన్ని కవర్ చేయకపోతే ఇంతకుముందు మనం మాట్లాడిన 5 మిస్టేక్స్ అనేది దానికి ఎటువంటి వాల్యూ ఉండదు. అందుకని చెప్పేసి ఇప్పుడు మనకు 6th mistake ఏంటి అంటే రైడర్ తీసుకోకపోవడము. రైడర్ అంటే ఏంటి అంటే దీంట్లో మనకు కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. క్రిటికల్ ఇల్నెస్ రైడర్ అంటే అడిషనల్ లంసమ్ అమౌంట్ ఎప్పుడు వస్తుంది, ఏదైనా మీకు క్రిటికల్ ఇల్నెస్ అయినప్పుడు. అండ్ యాక్సిడెంటల్ రైడర్ అంటే ఏంటి అంటే ఒకవేళ మీ డెత్ యాక్సిడెంట్లో అయింది అనుకోండి, అలాంటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు 1 crore main cover ఉంటే మీకు రావాల్సిన 1 crore ఏదైతే ఇన్సూరెన్స్ ఉంటుందో అది కాకుండా మీకు ఎక్స్ట్రా ఇంకొక 50 lakhs వస్తాయి. అంటే ఇప్పటివరకు మీకు 1 crore వచ్చేది, ఇప్పుడు మీకు యాక్సిడెంట్ వల్ల ఏదైనా జరిగితే మీకు 1.5 crore అనేది వస్తుంది. అంతేకాకుండా మీకు ఒకవేళ టర్మినల్ ఇల్నెస్ రైడర్ తీసుకున్నారనుకోండి, ఈ కేసులో కొన్ని రేర్ డిజీజెస్ ఉంటాయి. అదేంటి, 3 to 6 months మీ దగ్గర టైం ఉంది అని డాక్టర్స్ ఒక స్టేట్మెంట్ ఇస్తారు. అంటే దీని తర్వాత ఇక మీకు బ్రతికే అవకాశం ఛాన్సెస్ చాలా తక్కువ ఉన్నాయని. ఇలాంటి కేసెస్లో మీరు ఇన్సూరెన్స్ కంపెనీస్ దగ్గర నుంచి బిఫోర్ the death only మీరు ఇన్సూరెన్స్ అమౌంట్ అనేది క్లెయిమ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మిస్టేక్ నెంబర్ 7, దీంట్లో మీకు చాలా ఆప్షన్స్ ఉంటాయి, చాలా కంపెనీస్ ఉంటాయి. ఇప్పుడు ఎక్కడి నుంచి తీసుకోవాలి? అప్పుడు మీరు ఏం చేస్తారు, క్లెయిమ్ సెటిల్మెంట్ రేషియో అని ఒక క్రైటీరియా ఉంటుంది, దాన్ని మీరు అబ్జర్వ్ చేస్తారు. 98% సెటిల్మెంట్ రేషియో ఉంది, 99% సెటిల్మెంట్ రేషియో ఉంది, ఏదో చాలా బాగుంది కదా మళ్ళీ దీంట్లో తీసుకుందాం దాంట్లో తీసుకుందాం అనుకుంటారు. కానీ దాంట్లో మీరు చూడాల్సిన ఒక ముఖ్యమైన పాయింట్ ఏం మిస్ అవుతారంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక కంపెనీకి 1 lakh claims వచ్చాయి, అందులో 99,000 క్లెయిమ్స్ ప్రాసెస్ అయిపోయాయి. కానీ 1,000 క్లెయిమ్స్ ఏదైతే హోల్డ్లో ఉన్నాయో అందులో మీకు పర్సంటేజ్ అయితే 99% కనిపిస్తుంది. కానీ ఏదైతే 99,000 క్లెయిమ్స్ అయిపోయాయో అవన్నీ చిన్న చిన్న అమౌంట్స్ ఉంటాయి. 1,000 ఏదైతే ఆపి పెడతారో అది పెద్ద పెద్ద అమౌంట్స్. అంటే 99,000 క్లెయిమ్స్ ఒక 1 1 లాక్కి రిలీజ్ చేసేసి ఒక 10 10 crores 10 10 కోట్లు ఉన్న క్లెయిమ్స్ని 1,000 ఆపుకుంటే పెద్ద అమౌంటే కదా. సో ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే క్లెయిమ్ సెటిల్మెంట్ రేషియోతో పాటు క్లెయిమ్ సెటిల్మెంట్ వాల్యూ రేషియో కూడా చూడాలి. అంటే అమౌంట్ వైజ్ నాకు చెప్పండి, నాకు పర్సంటేజ్ వైజ్ చెప్పకండి. మీరు అమౌంట్ వైజ్ ఎంత వాల్యూ అమౌంట్ ఉన్నదాన్ని మీరు క్లెయిమ్ సెటిల్మెంట్ చేశారో అది ఇంపార్టెంట్. అండ్ దాని తర్వాత మిస్టేక్ ఎయిత్ మిస్టేక్ వచ్చేసి ఏంటి అంటే రాంగ్ ఆప్షన్ డ్యూరింగ్ పేమెంట్. అంటే ఇప్పుడు ఇదేంటి రాంగ్ ఆప్షన్ ఏంటి, రాంగ్ ఆప్షన్ డ్యూరింగ్ పేమెంట్ అంటే, సో దీంట్లో మీకు 3 ఆప్షన్స్ ఉంటాయి. అదేంటి అంటే ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి మీకు ఏదైనా జరిగితే 1 crore lump sum amount డైరెక్ట్గా మీ ఫ్యామిలీకి ఇచ్చేస్తారు. సెకండ్ ఆప్షన్ వచ్చేసి మీకు ఒక ఫిక్స్డ్ అమౌంట్ ఎవ్రీ మంత్ మీ ఫ్యామిలీకి మీ వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో డిపాజిట్ చేస్తారు. అలా ఒక ఫిక్స్డ్ అమౌంట్ ఫిక్స్డ్ పీరియడ్ వరకు వాళ్ళు ఇస్తారనమాట. థర్డ్ ఆప్షన్ వచ్చేసి 50% amount on time and balance amount ఏదైతే ఉంటుందో అది మీకు తర్వాత ఇన్స్టాల్మెంట్లో ఇస్తారు. ఇప్పుడు చాలామంది ఏం చేస్తారు అంటే ఇది మనం ఎలా వాడుకోవాలో వాళ్ళకి ఐడియా ఉండదు. సో దీంట్లో మనం ఏం చేయాలి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీ ఫ్యామిలీ ఒకవేళ ఇల్లిటరేట్ అనుకుందాం, వాళ్ళకి ఎక్కువ నాలెడ్జ్ లేదు. ఒకసారి నా ఫ్యామిలీకి 1 crore ఇచ్చేస్తే వాళ్ళు సరిగ్గా హ్యాండిల్ చేసుకోలేరు, చుట్టాలు నేబర్స్ అందరూ వచ్చేసి ఇక్కడ పెట్టండి, అది చేయండి, ఇది చేయండి అని ఆ 1 crore మొత్తం కూడా ఫినిష్ అయిపోతుంది. సో నాకు ఈ ఆప్షన్ వద్దు అంటే మీరు వేరే ఆప్షన్ తీసుకోవచ్చు. కానీ లేదు, నా ఫ్యామిలీ లిటరేట్, వాళ్ళు బాగా చదువుకున్న వాళ్ళు, నా వైఫ్ చదువుకున్నది, సో నేను ఒక లంసమే నాకు ఇచ్చేయండి అంటే అలాంటప్పుడు మీరు లంసమ్ ఆప్షన్ తీసుకోవచ్చు. ఆ 1 క్రోర్ని ఒకవేళ హ్యాండిల్ చేయగలిగితే మిగతా ఆప్షన్ని పక్కన పెట్టవచ్చు. సో ఇది కూడా ఒక చాలా ఇంపార్టెంట్ పాయింట్ అనమాట. దీని తర్వాత last but not the least 9th mistake అందరూ చేసేది పెద్ద మిస్టేక్ ఏంటంటే, ఇది కామన్ సెన్స్ లానే ఉండొచ్చు కానీ చాలామంది దీన్ని ఇప్పుడు కూడా చేస్తున్నారు. అదేంటి అంటే, ఒకవేళ మీరు term insurance policy తీసుకుంటే మీ దగ్గర అన్ని డాక్యుమెంట్స్ కరెక్ట్గా పెట్టుకోవాలి. సరే తీసుకున్నాం కదా వచ్చేస్తుంది కావాల్సినప్పుడు అనుకోవద్దు. అన్నీ ఒక సెపరేట్ ఫైల్ మెయింటైన్ చేయండి, దానిలో మంచి డాక్యుమెంట్స్ పెట్టుకోండి. మీరు పేమెంట్ ప్రీమియం పే చేసిన అన్ని ప్రూఫ్స్, జిరాక్స్, ఒరిజినల్స్ అన్నీ దాంట్లో పెట్టండి. అండ్ దాని తర్వాత ఒక పెద్ద మిస్టేక్ ఏం చేస్తారు అంటే ఫ్యామిలీకే ఇన్ఫార్మ్ చేయరు. term insurance తీసుకుంటారు, ఆఫీస్లో డాక్యుమెంట్స్ పెట్టుకుంటారు, ఫ్యామిలీకి చెప్పరు. మరి వాళ్ళకి తెలిసేది ఎలా? మీరు ఏమనుకుంటారో సరే ఎప్పుడప్పుడు సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటారు, కానీ జీవితమే మీకు సర్ప్రైజ్ ఇస్తుంది. అందుకే term insurance ఒకవేళ మీరు తీసుకుంటే మీ ఫ్యామిలీని కూర్చోబెట్టండి, మీ వైఫ్ని, మీ పిల్లలందరినీ కూర్చోబెట్టి ఎక్స్ప్లెయిన్ చేయండి, మీ చుట్టాలని ఎక్స్ప్లెయిన్ చేయండి, నేను term insurance తీసుకున్నా, నాకు ఏదైనా జరిగితే మీరు ఈ ఫైల్ తీసుకొని దీనిలో ఈ పాలసీ నెంబర్ ఉంది, ఈ పాలసీ నెంబర్కి ఈ నెంబర్ మీద కంపెనీకి కాల్ చేస్తే మీరు ఈ 1 crore అనేది మీకు వస్తాయి, ఈ దీంతో మీరు బెనిఫిట్ అవుతారు, నేను 1 crore worth ఒక ఇన్సూరెన్స్, term insurance తీసుకున్నాను అనమాట అని మీరు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళకి కూడా అవగాహన ఉంటుంది. ఎందుకంటే చాలా పాలసీస్ చాలా కంపెనీస్లో ఇప్పుడు కూడా అన్సెటిల్డ్ క్లెయిమ్స్ ఉన్నాయన్నమాట. కంపెనీస్ డబ్బులు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు, వాళ్ళు వాళ్ళ సిస్టంలో డ్యూ అని రాసుకున్నారు, కానీ వచ్చి అడగడానికి ఎవరు లేరే. అందుకని చెప్పేసి మీరు ఈ అవగాహన అనేది మీ ఫ్యామిలీకి పాస్ చేయండి. మీ ఫ్యామిలీకి మీరు ఇన్సూరెన్స్ తీసుకుంటే తప్పకుండా వాళ్ళకి తెలియజేయండి. అంతేకాకుండా ఈ 9 మిస్టేక్స్ ఏదైతే కామన్ మ్యాన్ చేస్తాడో ఒకవేళ ఫైనాన్షియల్ లిటరసీ లేకపోవడం వల్ల, మీరు గనక ఒకవేళ ఇన్సూరెన్స్ ఆల్రెడీ తీసుకుంటే దీని మిస్టేక్స్లో మీరు ఏదైనా చేస్తే దాన్ని సరిదిద్దుకోండి. ఒకవేళ మీరు ఇన్సూరెన్స్ ఇంకా తీసుకోలేదు, తీసుకోవాలనుకుంటున్నారు అంటే కాషియస్గా ఉండండి. అండ్ అప్పటి వరకు సేఫ్గా ఉండండి. Thank you.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.